శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయము. శత్రుఘ్నుడు మధుపురానికి వెళుతూ రెండు రోజుల ప్రయాణం తరువాత మార్గ మధ్యలో గంగానదీ తీరంలో ఉన్న వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళాడు. శత్రుఘ్నుడు వాల్మీకి మహర్షికి నమస్కరించి తాను ఆ రాత్రికి వాల్మీకి ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోవడానికి అనుమతి కోరాడు. వాల్మీకి మహర్షి శత్రుఘ్నుణ్ణి సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యము పాద్యము సమర్పించాడు. శత్రుఘ్నునితో ఇలా అన్నాడు: శత్రుఘ్న, ఈ ఆశ్రమము ఇక్ష్వాకుల పాలనలో ఉంది కాబట్టి ఇది నీ ఆశ్రమమే అనుకో. ఇక్కడ నీవు యథేచ్ఛగా ఉండవచ్చును. ఈ ఫలములను తిని ఈ రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకో అని అన్నాడు వాల్మీకి. శత్రుఘ్నుడు చాలా సంతోషించాడు. వాల్మీకి ఆతిథ్యాన్ని స్వీకరించాడు. శత్రుఘ్నుడు పరిసర ప్రాంతాలలో తిరుగుతూ ఉంటే అక్కడ అతనికి ఒక యజ్ఞవాటిక కనపడింది. అది ఎవరిది అని వాల్మీకి మహర్షిని అడిగాడు శత్రుఘ్నుడు. అప్పుడు వాల్మీకి శత్రుఘ్నునికి ఇలా చెప్పారు: శత్రుఘ్న, మీ పూర్వీకులలో సుదాసు అనే రాజు ఉండేవాడు. అతడు పరమధార్మికుడు. అతని కుమారుడు మిత్రసహుడు. అతనినే సౌదాసుడు అని కూడా అంటారు. ఒకరోజు సౌదాసుడు వేటకై అడవికి వెళ్ళాడు. అక్కడ ఇద్దరు రాక్షసులను చూశాడు. ఆ ఇద్దరు రాక్షసులు ఆ అరణ్యంలో నివసిస్తున్నారు. వారి ఇద్దరూ పెద్ద పులుల ఆకారములు ధరించి ఆ అరణ్యంలో ఉన్న మృగములను విచక్షణారహితంగా చంపి తింటున్నారు. కొంతకాలానికి ఆ అడవిలో మృగజాతి అంతా అంతరించిపోతూ ఉంది. ఈ సంగతి తెలిసిన సౌదాసుడు ఆ ఇద్దరు రాక్షసులను తన బాణములతో కొట్టాడు. ఆ బాణముల దెబ్బకు ఒక రాక్షసుడు మరణించాడు. మరొకడు పారిపోయాడు. తన మిత్రుణ్ణి చంపిన సౌదాసుకు ప్రతిక్రియ చేయాలని అనుకున్నాడు. సమయం కోసం వేచి చూస్తున్నాడు. సుదాసుని తరువాత సౌదాసుడు రాజయ్యాడు. సౌదాసుడు ఇక్కడే అశ్వమేధ యాగము చేశాడు. ఆ యజ్ఞమునకు వశిష్ఠుడు ఆధ్వర్యం వహించాడు. అవకాశం కోసం ఎదురుచూస్తున్న ఆ రాక్షసుడు ఒకరోజు వశిష్ఠుని రూపంలో సౌదాసుని వద్దకు వచ్చాడు. రాజా, బాగా ఆకలిగా ఉంది, నాకు మాంసముతో భోజనము వడ్డించు అని అన్నాడు. వశిష్ఠుడు బ్రాహ్మణుడు, శాకాహారి. మాంసమే ఎందుకు వడ్డించమన్నాడో అర్థం కాలేదు. అయినా ఆయనే కోరాడు కదా అని వంటవాళ్లను పిలిచి వశిష్ఠునికి మంచి రుచికరమైన మాంసాహారమును తయారు చేయించి వడ్డించమన్నాడు. వంటవాడు సరే అని వంటింట్లోకి వెళ్ళాడు. వశిష్ఠుని రూపంలో ఉన్న రాక్షసుడు మాయమయ్యాడు. ఆ వంటవాడిలో ప్రవేశించాడు. మాంసాహారానికి బదులు మనుష్య మాంసంతో చేసిన వంటకములను తయారు చేశాడు. ఇంతలో అసలు వశిష్ఠుడు భోజనానికి వచ్చాడు. సౌదాముడు ఆయన భార్య మదయంతి వంటవాడి రూపంలో ఉన్న రాక్షసుడు వండిన మనుష్య మాంసాహారమును వశిష్ఠునికి వడ్డించారు. తనకు వడ్డించినది మనుష్య మాంసమని వశిష్ఠుడు గ్రహించాడు. సౌదాసుడు చేసిన అకృత్యానికి కోపం వచ్చింది. వెంటనే సౌదాసునితో, రాజా, నేను బ్రాహ్మణుడిని, శాకాహారిని అని కూడా చూడకుండా నాకు మనుష్య మాంసమును ఆహారంగా వడ్డిస్తావా? ఇక నుండి నీవు మనుషులను చంపి తింటూ ఉండు, ఇదే నీకు ఆహారము అని శపించాడు.
తన తప్పు ఏమీ లేకపోయినా తనను వశిష్ఠుడు శపించడం చూసి సౌదాసుడు కోపంతో ఊగిపోయాడు. వశిష్ఠునికి ప్రతిశాపం ఇవ్వబోయాడు. అప్పుడు అతని భార్య మదయంతి ఆయనను వారించింది. నాథ, వశిష్ఠుడు శాంతమూర్తి, మీకు గురువు, పురోహితుడు, మన క్షేమం కోరేవాడు. ఆయనకు శాపం ఇవ్వడం తగదు. ఇందులో ఏదో మోసం ఉంది, విచారించండి అని పలికింది. సౌదాసుడు అతని చేతిలో ఉన్న శాపజలాన్ని తన కాళ్ల మీదకు విడిచిపెట్టాడు. ఆ శాపజల ప్రభావానికి సౌదాసుని కాళ్ళు నల్లగా కమిలిపోయాయి. అప్పటి నుండి సౌదాసునికి కల్మషపాదుడు అనే పేరు వచ్చింది. తరువాత సౌదాసుడు ఆయన భార్య మదయంతి వశిష్ఠునికి నమస్కరించి జరిగిన విషయం చెప్పారు. తను మాంసభోజనం కోరడం ఏమిటా అని వశిష్ఠునికి సందేహం వచ్చింది. వెంటనే దివ్య దృష్టితో చూసి అసలు విషయం తెలుసుకున్నాడు. ఇదంతా ఆ రాక్షసుడు ఆడిన నాటకమని గ్రహించాడు వశిష్ఠుడు. అనవసరంగా సౌదామునికి శాపమిచ్చానే అని బాధపడ్డాడు. రాజా, పొరపాటున నీకు ఇచ్చిన నా శాపాన్ని వెనక్కి తీసుకోలేను. కానీ నీకు ఒక వరం ఇస్తున్నాను. నేను నీకు ఇచ్చిన శాపము పన్నెండు సంవత్సరములు మాత్రమే ఉంటుంది. ఆ తరువాత నీవు నీ నిజస్వరూపమును పొందగలవు. నీవు రాక్షసుడిగా ఉన్నప్పుడు చేసిన పనులు గాని, తిన్న ఆహారం గురించి గాని నీకు ఏమీ గుర్తుండదు. ఈ రోజు తరువాత ఆ రోజు వచ్చినట్టు ఉంటుంది అని అన్నాడు వశిష్ఠుడు. ఆ తర్వాత సౌదాసుడు వశిష్ఠుడు ఇచ్చిన శాపమును అనుభవించి తరువాత మరలా రాజై రాజ్యము చేశాడు. నీవు చూసిన యజ్ఞవాటిక ఆనాడు సౌదాసుడు చేసిన అశ్వమేధ యజ్ఞవాటిక అని చెప్పాడు వాల్మీకి. ఈ కథ విన్న శత్రుఘ్నుడు ఆశ్చర్యపోయాడు. కేవలం చిన్న అపోహతో నిరపరాధి అయిన సౌదాసుడు అంత పెద్ద శిక్ష అనుభవించాడు అని అనుకున్నాడు. శత్రుఘ్నుడు ఆ రాత్రికి వాల్మీకి ఆశ్రమంలో విశ్రాంతి తీసుకున్నాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.